వంటింట్లో అల్మరాలు ఎన్నిసార్లు సర్దినా సరే అవి చిందరవందరగా అయిపోతుంటాయి. అది మన వాడుకను బట్టి ఉంటుందండి. ఎప్పటివి అప్పుడు జాగ్రత్తగా తీ తీసిన చోటే పెట్టేసి, కడగవలసినవి కడిగేసి నీట్గా ఎప్పటికప్పుడు సర్దుకుంటూ ఉంటే ఆ అవసరమే ఉండదు. కానీ సంవత్సరానికి రెండు మూడు సార్లు సర్దినప్పుడు అయితే మనకి చాలా చిందరవందరగా అనిపిస్తుంది. ఎప్పటికప్పుడు మనం మన పని మనం చేసుకుంటూ ఉంటే అవి ఎప్పుడు నీట్గానే కనిపిస్తాయి. ఇక సంక్రాంతి పండుగ వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు తుడుచుకున్నా సరే ఒకేసారి మొత్తం అన్నీ తీసి దులిపి తోమి పెట్టడం అలవాటు నాకు. కాబట్టి ఒకేసారి తీసేస్తున్నాను అర్మర్లో అన్నీ కూడా. కొంచెం కష్టమైనా సరే మొత్తం అంతా తీసేసి ఒక చోట పెట్టి శుభ్రంగా దులిపేసి తుడిచేసిన తర్వాత అప్పుడు మళ్ళీ అవన్నీ కూడా తోమి, అంటే స్టీల్ సామాగ్రి తోమి కడుక్కోవాలి. అలాగే గాజువి కూడా శుభ్రంగా కడుక్కోవాలి. అలా కాకుండా రోజుకి కొంచెం కొంచెం చేసుకుంటాను అంటే ఆ పనులు డిలే అయిపోతూ ఉంటాయండి. కొంచెం కష్టమైనా సరే ఒకే రోజు అల్మార్లో ఉన్నాయన్నీ తీసేసుకోండి. మీరు కూడా ఈ విధంగా తీసేసిన తర్వాత శుభ్రం చేసేసి తోమడానికి కొంచెం టైం తీసుకోండి. ఒకేసారి అవ్వవు కాబట్టి ఒకసారి స్టీల్ సామాగ్రి తోముకోండి ఒకరోజు, ఇంకొక రోజు గాజువి, అలా ప్లాన్ చేసుకోండి. మొత్తం తీసేయడం మాత్రం తీసేసి దులిపేస్తే మంచిది. ఈ రోజులో అల్మార్లో వేసుకున్న షీట్స్ అన్నీ ఫ్యాన్సీ స్టోర్స్లో దొరుకుతున్నాయండి. స్టిక్కర్ ఉండేవి దొరుకుతున్నాయి, స్టిక్కర్ లేనివి కూడా ఉంటున్నాయి. స్టిక్కర్ ఉండేవి ఏంటంటే అద్దెకున్న, అంటే మనం అద్దెకున్నాం అనుకోండి, అక్కడ అంటిస్తే మళ్ళీ తీయడం అంతా ఎందుకు కాబట్టి స్టిక్కర్ లేనివి ఇలాంటివి తీసుకోవచ్చు, ఇలాంటివి పెట్టేసుకోవచ్చు. అవి వాషబుల్ కూడా, చక్కగా ఉతికి పెట్టేసుకోవచ్చు. నేనైతే ముందుగా స్టీల్ సామాగ్రి తోమించేస్తున్నాను. మా స్వాతి శుభ్రంగా తోమేసి ఆరబెట్టేసింది. మళ్ళీ తుడు తుడుస్తాను నేను, కాటన్ క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడిచి ఎండలో పెడితే అవి చుక్క చుక్కలు పడకుండా ఉంటాయి. అల్మర్లో సర్దుకున్నప్పుడు నీట్గా మెరిసిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా నేను అల్మార్లో శుభ్రంగా దులిపేయడం అయిపోయింది, అందులో షీట్స్ కూడా వేసేయడం అయిపోయింది. ఇక ఈ స్టీల్ సామాగ్రి కూడా తోమించి ఆరబెట్టేయడం కూడా అయిపోయింది. ఇదంతా ఇలా వేసేసానండి షీట్స్ నీట్గా. తర్వాత ఇంకా మిగిలినవి ఏంటి అంటే గాజు సామాగ్రి. గాజు సామాగ్రి కొంచెం నీట్గా చాలా జాగ్రత్తగా శుభ్రం చేసుకోవాలి కాబట్టి మనం వాటిని విడిగా చేసుకోవడం బెటర్. ఒక టబ్లో సగానికి వాటర్ వేసి అందులో కొంచెం సర్ఫ్ కానీ షాంపూ కానీ వేసి ఈ విధంగా కడుగుతాను నేను. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, మీరు కూడా చేసుకోండి. ఇలా సీసా మొత్తం అందులో మునిగిపోతుంది కాబట్టి చాలా బాగా క్లీన్ అయిపోతుంది అనమాట. పెద్ద పెద్ద సీసాలు ఇలా చేస్తున్నాను, చిన్నవైతే బ్రష్తో. పక్కనే మంచినీళ్ళు పెట్టుకొని ఇలా కడిగి మళ్ళీ ఇంకొకసారి ట్యాప్ కింద అవన్నీ కూడా పెట్టేసి కడిగేస్తే ఇట్టే శుభ్రం అయిపోతాయండి. మనం ఒకటి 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 కడుక్కోవాల్సిన అవసరం లేదు. ఇలా అయితే చాలా సులభంగా అయిపోతాయి అనమాట. అందులో ఉన్న సామాగ్రి అంతా నేను ఏది దొరికితే అందులో వేసేసాను, ఎచ్చాలు అవిను. ఇవి శుభ్రంగా తోమి నేనే ఇలా ఆరబెట్టేసుకున్నాను. స్వాతికి అయితే వేయలేదు నేను, ఎందుకంటే అవి బ్రేక్ అవుతాయేమో అన్న డౌట్ అనమాట.
ఆ గాజు సీసాలు బాగా ఆరనివ్వాలండి. ఆ తడి అంతా పోవాలి. ఎండలో కూడా ఒకసారి ఆరనిచ్చిన తర్వాత అందులో ఎచ్చాలు పోసుకోవాలి. చెమ్మగా ఉన్నప్పుడు అస్సలు పోయకండి. ఇవన్నీ నేను ఫిలప్ చేసేసి ఇందులో పెట్టేయడం జరిగింది. స్టీల్ సామాగ్రి కూడా సర్దేశాను. ఇంకా ఆల్మోస్ట్ మా వంటగదిలో మొత్తం అంతా శుభ్రం చేయడం అయిపోయింది. ఇంకా రెండు మూడు అరమార్లు కింద ఉన్నాయండి, అవి మాత్రం నేను తర్వాత చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఎయిటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అయిపోయింది అని చెప్పొచ్చు. మరి మీరు కూడా దులిపే సెక్షన్ అంతా ఒకరోజు పెట్టుకోండి. తోమడానికి కొంచెం టైం తీసుకొని నీట్గా సర్దుకోవడానికి అది టైం తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.